Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Volkswagen Vento అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లోకి మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ వీడియోని అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Volkswagen Vento. Friends, ఇదైతే హైలైన్ వర్షన్ అనమాట, టాప్ ఎండ్ వేరియంట్. ఇంక ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2013. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి 2028 వరకు అయితే పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,02,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ పర్సంటేజ్ అయితే 70 నుంచి 80%గా టైర్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కార్కి ఎలో వీల్స్ కూడా వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. అలానే ఈ కార్ బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, adjustable steering, leather seats, audio system, touch screen, reverse camera కూడా అయితే ఉంటుంది. అలానే ఈ కార్కి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అయితే ఉంటాయి, స్టీరింగ్ పై బటన్స్ ఉంటాయి. అలానే ఈ కార్కి సెంట్రల్ ఏసీ ఉంటుంది, ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే రీసెంట్గానే ఏసీ కిట్ అయితే వేయించడం జరిగింది. టోటల్గా ఏసీ కంప్రెసర్ అయితే మనకి ఈ కార్కి రీసెంట్గా అయితే చేంజ్ చేయించారు ఓనర్ గారు అయితే. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే 3,70,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. 2013 Volkswagen Vento Highline 3,70,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెస్ట్ గోదావరి డిస్టిక్ ఏలూరులో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching.